హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మార్చి నెలలో జమ అయ్యే DA/DR బకాయిలు అరియర్స్ టేబుల్ విడుదల పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ప్రభుత్వం మనకి ఇప్పటి వరకు దాదాపుగా 200కు పైగానే DA/DR arrears బకాయిలు అయితే పెట్టేసిందనమాట. సో ఈ అరియర్ అమౌంట్ దాదాపుగా చూసుకున్నట్టయితే ఒక్కొక్క ఉద్యోగ పెన్షనర్లకు సుమారుగా 2 నుంచి 4 వారి వారి బేసిక్ పేని బట్టి 2 to 4 lakhs వరకు అయితే చెల్లించవలసి ఉంది. మరి ఈ మార్చి నెలలో బకాయిలు విడుదలయ్యే టేబుల్ గురించి అయితే వీడియోలో తెలుసుకుందాము. GOMS number 28 ప్రకారంగా 3.64%తో డిఏను ప్రకటించడం జరిగింది ప్రభుత్వం. 15 మార్చి 2024 తేదీన ఈ జీవో అయితే విడుదల చేయడం జరిగింది. సో దీంతో డిఏ అనేది 30.03%కి చేరుకోగా దీనికి సంబంధించినటువంటి 15 నెలల DA/DR అరియర్స్ను 3 సమాన వాయిదాల్లో, అనగా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ను ఆగస్టు 2024లో, అలాగే సెకండ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ను నవంబర్ 2024 మరియు థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ను ఫిబ్రవరి 2025లో చెల్లించాల్సి ఉంది. దీని తాలూకా అరియర్ అమౌంట్ ఇప్పుడు మనకు జమ కావాల్సి ఉందన్నమాట. అలాగే GOMS number 30 ప్రకారంగా సో డేట్ 15th మార్చి 2024 ఇక్కడ ఒక 3.64% డిఏను ప్రకటిస్తూ 30.03 ఉన్నటువంటి డిఏ అనేది 33.67%కి చేరుకోవడం జరిగింది. ఇక్కడ మనకు 12 నెలలకు సంబంధించినటువంటి DA/DR అరియర్స్ను 3 సమాన వాయిదాల్లో, అనగా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ సెప్టెంబర్ 2024లో, అలాగే సెకండ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ డిసెంబర్ 2024లోను, అలాగే థర్డ్ ఇన్స్టాల్మెంట్ అరియర్ అమౌంట్ను మార్చి 2025లో ప్రభుత్వము ప్రకటించాల్సి ఉండగా ఈ మార్చి 2025కు సంబంధించి టేబుల్ అయితే మనము ఇప్పుడు చూసేద్దాము. సో మొత్తం కలిపి 15 ప్లస్ 12 నెలలకు సంబంధించి టోటల్గా మనకు 27 నెలలకు సంబంధించిన third installment arrear amount to be paid in February and March. So basic pay 20,000 ఉన్న వారికి ఈ యొక్క మార్చి నెలలో చెల్లించవలసినటువంటి ఫిబ్రవరి మరియు మార్చి నెలల్లో చెల్లించాల్సిన బకాయిల అమౌంట్ వచ్చేసి 6,552 రూపాయలు. అలాగే బేసిక్ పే అనేది 23,000 రూపాయలు ఉన్న వారికి 7,535 రూపాయలు. అలాగే బేసిక్ పే అనేది 30,200 ఉన్న వారికి 9,894 రూపాయలు అయితే జమ చేయవలసి ఉంది. ఇక బేసిక్ పే అనేది 40,400 ఉన్న వారికి 13,235 రూపాయలు చెల్లించాల్సి ఉండగా, బేసిక్ పే 50,000 ఉన్నవారికి 16,380 రూపాయలు చెల్లించవలసిన అవసరం అయితే ఉంది. ఇక 60,200 బేసిక్ పే ఉన్నవారికి 19,722 రూపాయలు చెల్లించవలసి ఉంది. అదేవిధంగా 70,400 బేసిక్ పే ఉన్నవారికి 23,063 రూపాయలు అయితే చెల్లించవలసి ఉంది. బేసిక్ పే 80,000గా ఉన్నవారికి 26,208 రూపాయలు DA/DR బకాయిల రూపంలో చెల్లించవలసి ఉందన్నమాట. ఈ విధంగా ఈ ఉగాది పండుగ పురస్కరించుకొని ఈ బకాయిలను మనకు పోయిన సంక్రాంతి పండుగ సందర్భంగా కొన్ని బకాయిలు అయితే విడుదల చేయడం జరిగిందండి ప్రభుత్వము. అదేవిధంగా ఈసారి DA/DR బకాయిల విషయంలో మొదటగా మనకు కనిపించేది మార్చి నెల, మార్చి 2025కు సంబంధించిన బకాయిలు కాబట్టి వీటిని ఈ ఉగాది పండుగ పునస్కరించుకొని చెల్లించినట్లయితే ఆర్థికంగా కొద్దిగా ఉపశమనం కలిగించినట్లయితుందని ఉద్యోగ పెన్షనర్లు భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మనకు బేసిక్ బట్టి వారి వారి బేసిక్ని బట్టి మనకు third instalment arrear amount అయితే ఈ విధంగా రావటం జరుగుతుందన్నమాట. సో బేసిక్ పే అనేది దాదాపుగా 1,00,400 ఉన్న వారికి 32,891 రూపాయి ఈ థర్డ్ ఇన్స్టాల్మెంట్ అరియర్ అమౌంట్ అయితే ప్రభుత్వం చెల్లించవలసి ఉంటుంది. అలాగే మనకు ఇంకా DA ప్రకటించాల్సి అయితే ఉందండి. DA ప్రకటన చేయాల్సి ఉంది. సో 2024 జనవరి అండ్ జూలై సంబంధించి, అలాగే 2025 జనవరి DAలను ప్రభుత్వము ప్రకటన చేయాల్సి ఉందన్నమాట. సో 2024 సంబంధించి జనవరి జూలై DAలను కేంద్ర ప్రభుత్వం ప్రకటించేసింది. సో 4% మరియు 3%గా ప్రకటించింది. అలాగే 2025 జనవరి DAను కేంద్ర ప్రభుత్వము హోలీ పండుగ సందర్భంగా 2 లేదా 2 నుంచి 3% వరకు ప్రకటించే అవకాశము ఉందన్నమాట. సో మొత్తం 3 DAలు మనకు పెండింగ్లో ఉన్న నేపథ్యంలో కనీసం ఒక్క DAనైనా ఈ ఉగాది పండుగకు పునస్కరించుకొని ప్రకటించాలని ఉద్యోగ పెన్షనర్లు కోరుతున్నారు. ప్రభుత్వము జనవరి 2024 DAను కనుక ప్రకటించినట్లయితే 33.67% నుంచి DA/DR అనేది 37.31%కి చేరుకోవడం జరుగుతుందన్నమాట. బేసిక్ పే 19,000 ఉన్న వారికి ఇప్పుడు తీసుకుంటున్నటువంటి 6,397 రూపాయలతో అదనంగా మనకు పెరిగి 7,089 రూపాయలు అవుతుందన్నమాట. అలాగే బేసిక్ పే అనేది 24,280 రూపాయలు ఉన్నవారికి 9,054 రూపాయలు అవుతుంది. అలాగే బేసిక్ పే అనేది 41,110 రూపాయలు ఉన్నవారికి 15,338 రూపాయలు అవుతుంది.
అలాగే బేసిక్ పే అనేది 50,300, సో 51,320 రూపాయలు ఉన్న వారికి 19,147 రూపాయలు అయితే రావటం జరుగుతుందన్నమాట. ఈ విధంగా బేసిక్ పెరిగే కొద్దీ మనకు డిఏ అనేది ఒక 3.67% పెంపు అయితే ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించి మీ బేసిక్ పే ఇంటూ 0.0367తో చేసినప్పుడు మనకు ఎంత అమౌంట్ ఎక్స్ట్రా వస్తుందనేది తెలుస్తుంది. ఇక కేంద్రము జూలై 2024 డిఏని కూడా ప్రకటించేసింది కాబట్టి, అలాగే ఇతర రాష్ట్రాలు కూడా జూలై 2024 డిఏలను అయితే ప్రకటించేశాయి. వీటి తాలూకా అరియర్స్ని కూడా కేంద్ర ప్రభుత్వం సకాలంలో చెల్లిస్తూ ఉండగా, మన రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఇంకా చెల్లింపులు అయితే చేయలేదు. సో ఈ విధంగా 2018 నుంచి డిఏ బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి. దాదాపుగా 212 డిఏలు అయితే ప్రస్తుతానికి పెండింగ్లో ఉన్నాయన్నమాట. సో ఈ అమౌంట్ దాదాపుగా ఒక్కొక్కరికి చూసుకున్నట్లయితే ఈ విధంగా వారి వారి బేసిక్ని ఆధారంగా చేసుకుని 2 to 8 lakhs వరకు కూడా పెండింగ్లో ఉన్నాయి. వీటిని ప్రభుత్వము త్వరితగతిన చెల్లించాలి, షెడ్యూల్ వారీగా అయినా చెల్లించాలి అని అయితే ఆశిద్దాము.